Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆనందభైరవిపై అనన్య నిందలు వేసినందుకు రోహిత్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. రోహిత్ అనన్యని తన రూంలోకి తీసుకువచ్చి అనన్య చెంప పగలగొడతాడు. ఇంకొకసారి మా పిన్నిపై కానీ లేకపోతే శరణ్యపై కానీ ఇలాంటి నిందలు వేసినా, తప్పు చేశారని అందరి ముందు ప్రొజెక్ట్ చెయ్యాలని చూసినా చంపేస్తా అని ఆనందభైరవి ముందే రోహిత్ అనన్యకి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఒక్కసారిగా గజ గజ వణికిపోతూ ఉంటుంది అనన్య. రోహిత్ ఇంకక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆనందభైరవి అనన్య వైపు పొగరుగా చూస్తూ ఉంటారు. ఏంటి, మా అబ్బాయి కొట్టిన దెబ్బ సరిపోతుందా, లేకపోతే నా చేతి దెబ్బ కూడా రుచి చూడాలనుకుంటున్నావా అనన్య అని అడుగుతుంది ఆనంద. ఇప్పుడు మీరు గెలిచారు, కానీ నాకు టైం వస్తుంది అని అంటుంది అనన్య. ఆ టైం ఎప్పుడూ నా కాళ్ళ కిందే ఉంటుంది అనన్య. ఆ విషయాన్ని నువ్వు లేటుగా రియలైజ్ అవుతావు. నీ తల పొగరు నీ నెత్తి మీద ఉన్నంతకాలం ఇలాగే మాట్లాడతావు, పిచ్చి పట్టినట్టే బిహేవ్ చేస్తావు. నిన్ను ఇంకా ఇంకా పిచ్చిదాన్ని చేసే వరకు నేను నిద్రపోను అని చెప్పి అక్కడి నుండి ఆనంద వెళ్ళిపోతారు. అనన్య ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఆనంద భైరవి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటారు. రంగమ్మ ఇంట్లో శరణ్యని ఎక్కువ కాలం ఉంచడం మంచిది కాదు, ఎందుకంటే ఎప్పుడు ఏ క్షణమైనా ఒకవేళ పోలీసులైనా నిజాన్ని కనిపెట్టేయచ్చు. కాబట్టి శరణ్యని ఇంటికి తీసుకురావాలి అని శరణ్యకి కాల్ చేసి ఒక ప్లాన్ని చెప్తారు ఆనంద భైరవి. శరణ్య ముసుగు వేసుకొని లైక్ కొంగు కప్పుకొని ఆనంద భైరవి వాళ్ళ ఇంటి ముందుకు వస్తుంది. హలో అత్తయ్య గారు, నేను గేట్ దగ్గర ఉన్నానండి అని చెప్తుంది శరణ్య. సరే, నేను మెయిన్ స్విచ్ ఆఫ్ చేస్తాను, ఈ లోపు నువ్వు త్వరగా రూమ్కి వచ్చేయమ్మా అని అంటారు ఆనంద. ఇంకా ప్లాన్ ప్రకారమే మెయిన్ స్విచ్ ఆఫ్ చేస్తారు. ఏంటి అందరూ కరెంట్ పోయింది అని చెప్పి చుట్టూ చూస్తూ ఉంటారు. ఈలోపు పరుగు పరుగున శరణ్య తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే మెయిన్ స్విచ్ ఆన్ చేస్తారు ఆనంద. ఇదేంటి పవర్ ఫ్లక్చుయేషన్ ఎప్పుడు ఇలా అవ్వలేదే అని చెప్పి రోహిత్ అనుకుంటూ ఉంటారు. ఏముంది లేరా, ఎవరింట్లో అయినా ఇలాంటిది సహజమే కదా అని చెప్పి ఇంకా లైట్ తీసుకుంటారు. పాపం శరణ్య వెంటనే అత్తయ్య అని వాళ్ళ అత్తయ్యని హక్ చేసుకుంటుంది. చూడమ్మా శరణ్య, ఈ అత్తయ్య ఉన్నంతకాలం నీకు ఏ మాట రానివ్వను, నీ కంట్లో కన్నీళ్లు రానివ్వను, అర్థమైందా? ద్రా, నువ్వు ఇక్కడే రెస్ట్ తీసుకో, నేను చెప్పినప్పుడు నువ్వు బయటికి రావాలి, అర్థమైందా? ఈ రూమ్లో నువ్వు ఉంటావని ఎవ్వరూ ఖచ్చితంగా కనిపెట్టలేరు, కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా, అందరితో చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి అని చెప్తారు ఆనంద. సరే అత్తయ్య అని చెప్పి పాపం తన రూమ్లోనే ఇంకా కూర్చొని ఉంటుంది శరణ్య. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. శరణ్య వాళ్ళ ఫ్యామిలీ, ఆనంద వాళ్ళ ఫ్యామిలీ అంతా డిన్నర్ చేస్తూ ఉంటారు. దర్శన్ డిన్నర్కి రావాలా వద్దా అని అలా చూస్తూ ఉంటాడు. నాన్న దర్శన్, ఏం నాన్న ఆగిపోయావే, రా నాన్న అని అంటారు లీలావతి. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దర్శన్. ఏంట్రా ఈ పెద్దమ్మ పెదనాన్న దగ్గర ఎందుకలా మొహం ముడుచుకొని ఉన్నావు, కూర్చో నాన్నా అని కోటేశ్వరరావే దర్శన్ని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువస్తారు. ఇంకా తల ఎత్తుకోలేడనమాట దర్శన్. తలదించుకునే వాళ్ళ వైపు కూడా కళ్ళల్లో కూడా చూడలేకపోతూ ఉంటాడు దర్శన్. అప్పుడే ఇంకా ఆనందభైరవి అంటారు, ఏంటి దర్శన్, ఎప్పుడు కళ్ళల్లోకి చూసి మాట్లాడే నువ్వు, తల ఎత్తుకునే ఉండే నువ్వు ఈసారి తలదించుకున్నావు? చూడు నాన్న, ఆవేశం, తప్పుడు మాటలు, చేతకాని మాటలు, ఆవేశంలో మాట్లాడిన మాటలు ఇలా నిన్ను తల దించుకునేలా చేస్తాయి. అదే నువ్వు ఏ క్షణంలో అయినా నిగ్రహంగా ఉండి నీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోగలిగితే ఎప్పుడైనా తల ఎత్తుకునే బ్రతుకుతావు. ఇప్పటికైనా ఆ విషయం అర్థం చేసుకో అని అంటారు ఆనంద. ఇంకేమి మాట్లాడకుండా భోజనం చేస్తూ ఉంటాడు దర్శన్. పాపం ఇదంతా చూస్తూ ఉంటుందన్నమాట. ఇంకా తన పైనుండి అయితే శరణ్య, పాపం ఆయన ఎలా ఉన్నారో, నాకు ఆయన గురించే చాలా దిగులుగా ఉంది. ఇప్పుడు ఆయనని పోలీసులు చాలా కొట్టారని అత్తయ్య గారు చెప్పారు, ఆయన ఇంకా బాధపడుతున్నారేమో అని పాపం తింటున్న దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది, భోజనం చేస్తున్న దర్శన్ వైపు శరణ్య. ఇంకా ఒక్కసారిగా దర్శన్కి ఒక ఫీలింగ్ అయితే వస్తుందనమాట. ఎందుకో తనకి సెన్సెస్ అనిపిస్తూ ఉంటాయి, ఎవరో శరణ్య ఇక్కడే ఉన్నట్లు అనిపిస్తూ ఇంకా పక్కకు తిరిగి చూసేసరికి శరణ్య వెంటనే తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇదేంటి, నాకెందుకు శరణ్య ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది? నాకెప్పుడు సమీరని చూసినా, సమీరతో నేను ఎన్నిసార్లు మాట్లాడినా సమీరా విషయంలో ఎప్పుడూ ఇలా అనిపించలేదు. కానీ ఇప్పుడు మాత్రం శరణ్య ఎందుకో ఈ చుట్టుపక్కలే ఉందని నా మనసు ఎందుకింత గట్టిగా చెప్తుంది అని ఆలోచిస్తూ ఉంటారు దర్శన్. ఇంకా అనన్య అయితే వాళ్ళందరికీ వడ్డిస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళ ఆనంద అత్తయ్య వైపు చూస్తూ, చిన్నత్తయ్య గారు నన్ను ఇవాళ ఓడిపోయిన మనిషి అంటారా? ఇప్పుడు నేనంటే ఏంటో మీకు తెలిసేలా ఖచ్చితంగా చేస్తా చేస్తా అని చెప్పి కోపంగా అనన్య ఆనంద వైపు చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మిడ్ నైట్ అవుతుంది. అందరూ నిద్రపోతూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా శరణ్య కూడా నిద్రపోతూ ఉంటే వెంటనే లైట్ ఆన్ అవుతుంది. అత్తయ్య గారు అని కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ అనన్య కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శరణ్య. ఏంటి చెల్లెలా ఇక్కడున్నావేంటి అని అడుగుతాననుకుంటున్నావా? అడగను, ఎందుకంటే నిన్ను దాచిపెట్టింది చిన్నత్తయ్యేనని నాకు తెలుసే అని అంటుంది అనన్య. అయితే నేను నీ దగ్గర భయపడ్డం మానేశానక్కా అని అంటుంది శరణ్య. ఒక్కసారిగా అనన్య షాక్ అయిపోతుంది. ఏంటే ఏంటి తెగ రెచ్చిపోయి మాట్లాడుతున్నావు అని అంటుంది అనన్య. అవును, ఇలాగే మాట్లాడతాను, ఏం చేస్తావు? అయినా నాకు అత్తయ్య గారు చెప్పారు ఎవరితో ఎలా ఉండాలో అలాగే ఉండాలని. అయినా నీలాంటి దాంతో మాట్లాడి నా టైం నేను వేస్ట్ చేసుకోవాలనుకోవటం లేదు అని గట్టిగా చెప్తారనమాట శరణ్య. అబ్బో, అత్తయ్య నీకు బాగానే ట్రైనింగ్ ఇచ్చినట్టుందిగా అని అంటారు. నాకు నీ మీద చాలా అసహ్యంగా ఉంది, ఎందుకంటే నేను ఆ రోజు ఆ రౌడీగాడి ఫోన్ తీసుకున్నాను, అప్పుడు చూస్తే నీ నంబరే ఉంది. అంటే నన్ను రౌడీల చేత కిడ్నాప్ చేయించిన ఆ ఘనత నీదేనని నాకు అర్థమైంది. అలాంటిది నీలాంటి దాన్ని ఇంక నేను అక్క అని ఎందుకు పిలుస్తాను, నీతోనే నీ ఎందుకు మాట్లాడతాను అని అంటుంది శరణ్య. సరే, నువ్వు అక్క అని పిలవకపోయినా తొక్క అని పిలవకపోయినా నాకేమీ అవసరం లేదు. కానీ శరణ్య, ఇప్పుడు నేను చెప్పినట్టు నువ్వు వినాలి శరణ్య, లేకపోతే అని అంటుంది అనన్య. ఏం చేస్తావు, ఏం చేస్తావు? నేను ఇక్కడ ఉన్నానని చెప్తావా? నేను ఇంట్లో ఉన్నాను అంటే అందరూ సంతోషంగా ఫీల్ అవుతారు కానీ ఎవ్వరూ బాధపడరు. ఆ విషయం నీకు అర్థం కావట్లేదా అని అంటుంది శరణ్య దిటువుగా. అలా ఎందుకు చేస్తాను? అలా చేస్తే నాకేం లాభం? చూడు, నువ్వు ఈ ఇంటి పరువు కాపాడాలి అనుకుంటావు, కానీ నేను ఈ ఇంటి పరువు కూల్చాలి, ఈ ఇంటిలో ఉన్న పవర్ నాకే కావాలి అని అనుకుంటా. అందుకే నా ప్లాన్లో నేనున్నాను. రేపు ఈ వీడియోని సోషల్ మీడియాలో పెట్టాలనుకుంటున్నాను, ఒకసారి నువ్వే చూడు అని అనన్య శరణ్యకి ఒక వీడియో చూపిస్తుంది. ఆ వీడియో క్లియర్గా లహరి మహేష్ని చంపేస్తుంది కదా, లైక్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత జ్యూస్ తాగిన తర్వాత మహేష్ చచ్చిపోవడం అదంతా ఇంకా వీడియో ప్రకాష్ తీస్తాడు కదా, ఆ వీడియో ప్రకాష్ తీసిన వీడియోని చూపిస్తుంది అనన్య శరణ్యకి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పాపం శరణ్య. వద్దు, నా జీవితంతో ఆడుకుంటున్నావు లహరి, లహరి నేమి చేయొద్దు అని అంటుంది శరణ్య. అయ్యయ్యో భయమేసేస్తుందే, సరే సరే చెయ్యనులే, ఈ వీడియోని బయట పెట్టకుండా ఉండాలి అంటే నువ్వు నాకొక సహాయం చేయాలి. అది ఏంటి అంటే రేపు నువ్వే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, వెళ్ళి సమీరని విడుదల చేయాలి. నేను ఎవరో రౌడీలు కిడ్నాప్ చేశారు, వాళ్ళెవరో నాకు తెలీదు, అందుకే తప్పించుకొని వచ్చేశాను. సమీరది ఇందులో ఏ తప్పు లేదని సమీర విడుదలయ్యేలా చెయ్యాలి, అర్థమైందా అని అంటుంది అనన్య. శరణ్య పాపం అనన్యతో వద్దు వద్దు అనన్య, ఇలా చెయ్యొద్దు, లహరి జీవితాన్ని నాశనం చేయొద్దు అని అంటారు. లేదు, అలా చేయకుండా ఉండాలంటే గుర్తుంది కదా నేను ఏం చెప్పానో అది నువ్వు చెయ్యాల్సిందే అని గట్టిగా చెప్తారు. సరే చేస్తాను, నువ్వు చెప్పినట్టే ఆ సమీరని బయటికి తీసుకొస్తాను అని చెప్పి ఇంకలా పాపం దండం పెడుతూ ఉంటుంది శరణ్య. నాకు తెలుసు ఆనంద భైరవి, నిన్ను ఎక్కడ మాయదారి చిలుక మాయదారి వాడి దగ్గర ఉన్నట్టు నీ ప్రాణం నీ కోడల్లో నీ కూతుర్లో ఉందని తెలుసు. అందుకే ఒక కూతుర్ని ప్రమాదం చేసి ఇంకొక కోడల్ని సేవ్ చేయడానికి వాడుకుంటున్నాను అని ఇంకా వీడియో తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది అనన్య. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శరణ్య హుటాహుటిన పోలీస్ స్టేషన్కి బయలుదేరుతుంది. ఇన్స్పెక్టర్ గారు అని అంటుంది. ఒక్కసారిగా ఇన్స్పెక్టర్ శరణ్యను చూసి షాక్ అయిపోతారు. మీరే శరణ్య కదా మేడం అని అంటారు. అవును సార్, నేనే శరణ్యని. సార్, ఇందులో నేను కిడ్నాప్ అయిన విషయంలో సమీరది ఎలాంటి తప్పు లేదు, తన్ని విడిచిపెట్టేయండి సార్ అని అంటుంది పాపం శరణ్య. మేడం ఒకటి చెప్పండి, ఇంతవరకు మీరు ఎక్కడున్నారు? అసలు మీరు ఎలా కిడ్నాప్ అయ్యారు? మీరు ఇన్ని రోజులు ఎక్కడున్నారు మేడం అని అడుగుతారు. అప్పుడే ఇంకా సమీరాకి చూస్తూ ఉంటుందన్నమాట శరణ్య. శరణ్య వాళ్ళ అమ్మా నాన్న కూడా వస్తారు. సార్, నేను మా అమ్మా నాన్న దగ్గరే ఉన్నాను సార్. నేను కిడ్నాప్ అయ్యాను. నన్ను అనుకోకుండా కొంతమంది రౌడీలు కిడ్నాప్ చేశారు. తర్వాత నేను వాళ్ళని కొట్టి తప్పించుకుని వచ్చేసాను సార్. వచ్చేసిన తర్వాత కొన్ని రోజులు మా అమ్మా నాన్నల దగ్గరే ఉన్నాను. ఎందుకంటే నాకు చాలా గాయమైంది. ఈ కత్తిపోటు తగ్గిన వెంటనే ఇంటికి వచ్చేయాలి అనుకున్నాను సార్. ఈ విషయం ఎవరితో చెప్పొద్దని, ఒకవేళ నాకు గాయమైందని తెలిస్తే మా అత్తయ్య తట్టుకోలేదని నేను ఈ విషయాన్ని ఎవరితో చెప్పలేదు సార్ అని పాపం కవర్ చేస్తుంది శరణ్య. సరే మేడం, తన్ని బయటికి తీసుకొస్తాం, కానిస్టేబుల్స్ తన్ని బయటికి తీసుకురండి అని చెప్తారు. ఇంకా అలా బయటికి వెళ్ళిపోతుందనమాట సమీరా. ఇంకా కోపంగా చూస్తూ ఉంటుంది సమీరా అయితే శరణ్య వైపు. శరణ్య కూడా అలా చూస్తూ ఉంటుంది. నన్ను విడిపించావు కదా, ఇప్పుడు నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు అని చెప్పి అలా ఇంకా అక్కడి నుండి కుంటుకుంటూ వెళ్ళిపోతుంది సమీరా. అమ్మా శరణ్య, ఏంటమ్మా ఇదంతా, తన్ని నువ్వు విడిపించడం ఏంటి అని అడుగుతారు పాపం శరణ్య వాళ్ళ అమ్మా నాన్న. నాన్న మీరేమీ ఇప్పుడు మాట్లాడొద్దు, నేను దేనికి సమాధానం చెప్పలేను అని పాపం వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఆనంద భైరవి ఉంటారు. ఆనంద భైరవిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట శరణ్య. ఏంటమ్మా శరణ్య, ఏంటిదంతా? నేను కష్టపడి ఇదంతా ఎందుకు చేశానమ్మా, ఎందుకు చేశాను? నీకోసమే కదా, నీ జీవితం బాగుండాలనే కదా. అలాంటిది చేతిలో ఉన్న అవకాశాన్ని ఎందుకమ్మా జారి విడిచావు అని అడుగుతారు పాపం ఆనంద భైరవి. అత్తయ్యా, అది కాదత్తయ్యా, మీరు ఇలాంటి విషయాల్లో ఇరుక్కోకూడదనే నేను ఇదంతా చేశానత్తయ్యా అని పాపం ఏదో ఒకటి చెప్తుంది శరణ్య. అదంతా కాదు, ఇంటికి రామా అని చెప్పి పాపం చేయి పట్టుకొని ఇంటికి తీసుకువెళ్ళిపోతుంది. ఇంకా అలా ఆనందభైరవి ఇంటికి తీసుకువచ్చిన తర్వాత అందరూ పాపం శరణ్యను చూసి షాక్ అవుతారు. అమ్మా శరణ్య, ఇన్ని రోజులు ఎక్కడున్నావమ్మా అని చెప్పి పాపం అడుగుతూ ఉంటారు.
ఒకరి వల్ల కిడ్నాప్ అయ్యి నేను ఒక దగ్గర దాక్కున్నాను అని పోలీస్కి చెప్పిన స్టోరీనే చెప్తుంది శరణ్య. సరేమ్మా వెళ్ళి రెస్ట్ తీసుకో, ఇప్పుడు మా మనసు కుదుట పడింది అని అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా ఆనందభైరవి శరణ్యని రూమ్లోకి తీసుకువచ్చి, ఆ సమీరని ఎలా అయినా మీ జీవితాల్లోని తరిమేయాలి అనుకున్నాను, కానీ నువ్వు మాత్రం ఇలా ఎందుకు చేశావమ్మా అని అడుగుతారు. అత్తయ్య, ఎంతైనా తను ఆడపిల్ల, ఆడపిల్లలు ఎప్పుడైనా ఇలా పరువు పోయి నలుగురిలో పోలీస్ స్టేషన్లో ఉంటే తనకి భవిష్యత్తు ఉంది, తనకి ఒక కాబోయే భర్త వస్తాడు, అతని ముందు తనకి ఎంత అవమానంగా ఉంటుంది. నేను ఒక రోజంతా జైల్లో ఉండి వచ్చానత్తయ్యా, అక్కడ ఎలా ఉంటుంది, ఆ పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది నాకు తెలుసు. నాకు వచ్చిన కష్టాన్ని వేరే వాళ్ళకు కూడా రావాలని కోరుకోవడం కరెక్ట్ కాదు కదత్తయ్యా అని పాపం చెప్తుంది శరణ్య. అమ్మా శరణ్య, ఏంటమ్మా ఇది, ఇంత అమాయకంగా ఎలా ఉన్నావమ్మా అని అడుగుతారు ఆనందభైరవి. అమ్మా అని గట్టిగా అరుస్తాడు దర్శన్. ఒక్కసారిగా దర్శన్ని వీళ్ళని చూసి షాక్ అయిపోతారు. ఏంటమ్మా తన్ని చూసి నువ్వు ఇంకా అమాయకురాలనుకుంటున్నావా? చూడు, తన వల్లే నేను సమీరా ఇద్దరూ జైలుకు వెళ్లాల్సొచ్చింది. హేయ్, నీ వల్లే మేము జైలుకు వెళ్ళాం, ఈ తిప్పలన్నీ నీ వల్లే. అందుకే నీ తప్పు నువ్వు కవర్ చేసుకోవడానికి ఇప్పుడు ఏమీ తెలియని అమాయకురాల్లాగా సమీరని విడిపించుకొని తీసుకువస్తే నేను నమ్మేస్తాననుకుంటున్నావా? ఎప్పటికీ నువ్వు నా భార్య స్థానానికి రానే రావు అని అంటాడు దర్శన్. ఇంకా దర్శన్ చెంపపై ఒక్కటి కొడతారు ఆనంద. ఒక్కసారిగా దర్శన్ షాక్ అయిపోతాడు. అమ్మా అని అంటాడు. అవునరా, అమ్మనేరా, అమ్మని కాబట్టే నీకు ఒక మంచి భార్యను తీసుకువచ్చాను. కానీ నువ్వు ఏమి ఆస్తి తప్ప ఏమీ తెలియని ఆ సమీరా అనేదాన్ని ప్రేమిస్తున్నావు. చూడు, శరణ్య లాంటి అమ్మాయి నీకు తల కింద పెట్టి కాలు పైన పెట్టి తపస్సు చేసినా అలాంటి అమ్మాయి నీకు దొరకదురా. ఈ జన్మే కాదు, నువ్వు ఎన్ని జన్మల పుణ్యం చేసుకున్నా శరణ్య లాంటి అమ్మాయి నీకు దొరకదు. అలాంటి అమ్మాయిని వెతికి వెతికి నీకిచ్చి పెళ్లి చేసి సంతోషంగా చూసుకోమంటే నువ్వు మాత్రం ఆ సమీర మాయలో పడిపోయి నీ నోటికి వచ్చినట్టు మాట్లాడతావా? అయినా శరణ్యని భార్యగా ఒప్పుకోవడానికి నీ ప్రాబ్లం ఏంటి అని అడుగుతారు. తనే నా ప్రాబ్లం అమ్మా, తనే నా ప్రాబ్లం. తను మంచితనంగా నటిస్తూ మీ అందరినీ ముసుగులో బుట్టలో వేసుకుంది. కానీ నేను తెలివైన వాణ్ణి కదా, అందుకే తన బుట్టలో పడలేదు. మీరైనా ఎప్పుడు కళ్ళు తెరుస్తారమ్మా అని అడుగుతాడు. ఇంకా అలా దర్శన్ అయితే, ఏమండి ఎందుకండి అలా మాట్లాడుతున్నారు అని పాపం చాలా బాధగా అడుగుతుందనమాట శరణ్య. శరణ్య వద్దమ్మా, ఇలాంటి మూర్ఖుడితో మాట్లాడి కూడా వేస్టే. దర్శన్, ఇప్పుడు చెప్తున్నాను, ఇప్పుడు ఒక కండిషన్ని చెప్తున్నాను. 10 రోజులు, 10 రోజులు నేను నీకు టైం ఇస్తున్నాను.
నువ్వు ఈ 10 రోజుల్లో శరణ్యని ఎంత కుదిరితే అంత అర్థం చేసుకో, అర్థమైందా? శరణ్యకి నీకు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటాను కాబట్టి శరణ్యలో నెగిటివ్ కాకుండా పాజిటివ్ని నువ్వు ఖచ్చితంగా తీసుకురావాలి. పాజిటివ్గానే చూడాలి. తన్ని తప్పు చేసిందనే ఉద్దేశంతో కాకుండా ఒప్పు చేసిందనే ఉద్దేశంతోనే తన్ని చూడాలి. ఒకవేళ నువ్వు అలా చూడలేని పక్షాన 10వ రోజు తర్వాత నేనే మీ ఇద్దరికీ విడాకులు వచ్చేలా చేస్తాను అని గట్టిగా చెప్తారు ఆనంద. అమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటారు. అవును, నేను చెప్తుంది నిజమే, కానీ నీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి. నువ్వు సమీరా సమీరా అని కలవరిస్తున్నావు కదా, ఆ సమీరా ఏం చేసిందో తెలుసా అని ఒక వీడియో అయితే చూపిస్తారనమాట. తనైతే ఇంకా సమీరా వాయిస్ రికార్డ్ మాట్లాడుతూ ఉంటుంది. ఎలా అయినా మీరే ప్రాస్టిట్యూట్ కేసులో తన్ని ఇరికించండి అని చెప్పి ఇంకా అలా పోలీసులకి ఫోన్ చేసి అక్కడ ప్రాస్టిట్యూషన్ జరుగుతుందని చెప్పడం, సమీరా శరణ్యని కావాలని ఇరికించడం అదంతా చూపిస్తూ ఉంటారు. అయినా సరే సైలెంట్గా ఉంటాడనమాట దర్శన్. ఏంటి నాన్న ఆ మాయలాడి ఇంత చేసిందని చెప్పినా నీకు అర్థం కావట్లేదా అని అంటారు ఆనంద. అమ్మా నీకేదో తప్పుడు వీడియో వచ్చింది, నా సమీరా అలాంటిది కాదు, అయినా నువ్వు నాకు 10 రోజులు టైం ఇచ్చావు కదా, ఈ 10 రోజుల్లో నేను ఖచ్చితంగా తన్ని వదిలించుకుంటాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు దర్శన్. ఇంకా పాపం శరణ్య దగ్గరికి వస్తారు ఆనందభైరవి. బాధపడద్దమ్మా, దేవుడు ఖచ్చితంగా మంచి వాళ్ళకే మంచి వాళ్ళకే రోజులు చూపిస్తాడు. ఇప్పుడు నీ విషయంలో కూడా అదే జరుగుతుంది. ఈ 10 రోజుల్లో వాడికి నువ్వంటే ఏంటో తెలిసేలా నువ్వే చేయాలి. నీ భర్తని ఎవరో కాదు, నువ్వే నీ మంచితనాన్ని నీ భర్తకి అర్థమయ్యేలా చేయాలి అని మోటివేట్ చేస్తూ ఉంటారు శరణ్యని ఆనంద. ఇది ఇలా ఉండగా దర్శన్ సమీరా దగ్గరికి వెళ్తాడు. సమీరా చాలా దెబ్బలు కొట్టేసరికి చాలా బాధపడుతూ ఇంకా పెయిన్స్కి అయితే ఆయింట్మెంట్ రాసుకుంటూ ఉంటుంది. సమీరా అని సమీరా దగ్గరికి వెళ్ళి సమీరా వైపు చూస్తూ ఉంటాడనమాట. ఇంకా వెంటనే సమీరా అయితే, దర్శన్ నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చావు దర్శన్, మళ్ళీ నీకు వాళ్ళు ఏదైనా ప్రమాదం చేస్తారు అని కావాలని మాట్లాడుతూ ఉంటుందన్నమాట సమీరా. చూడు సమీరా, అయినా ఒకటి నేను నిన్ను అడగాలనుకుంటున్నాను, ఇదంతా పక్కన పెట్టు, నువ్వు శరణ్యని ప్రాస్టిట్యూట్ కేసులో ఇరికించావా అని అడుగుతారు దర్శన్. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సమీరా. ఏంటి ఏం మాట్లాడుతున్నావు దర్శన్ అని అంటారు. నేను నీకు నిజం అడుగుతున్నాను, నిజం మాత్రమే అడుగుతున్నాను, నిజం చెప్పు. నిజంగా నువ్వు సమీరాని కావాలనే శరణ్యని ఇరికించావా, ప్రాస్టిట్యూట్ కేసులో ఇరికించావా అని అడుగుతాడు దర్శన్. దర్శన్, అక్కడ ఇంకా నాకు అంతకుమించి దారి లేదు దర్శన్, అందుకే నేను అలా చేయాల్సి వచ్చింది అని అంటారు. ఛా, ఎందుకు ఎందుకు సమీరా ఇలా చేశావు? ఒక ఆడపిల్లని అంత నీచమైన కేసులో ఇరికించడానికి నీకేమీ అనిపించలేదా? నువ్వు కూడా ఒక ఆడపిల్లవే కదా. అయినా ఆ శరణ్యని పక్కకి తీసి అమ్మకి నీ గురించి చెప్పి నిన్ను అమ్మని హ్యాపీగా ఒక్క దగ్గర చేసి మనం పెళ్లి చేసుకుందామని నేను అనుకున్నాను. కానీ నువ్వు మాత్రం ఇలా చేసి ఇంకా ఇంకా అమ్మ ముందు నీ క్యారెక్టర్ని దిగజార్చుకుంటున్నావు. ఎందుకు ఎందుకు ఇలా చేసావు సమీరా అని అడుగుతారు దర్శన్. అది కాదు దర్శన్, నేను నీకోసమే ఇదంతా అని అంటారు. నువ్వు ఎంత చేసినా ఏం చేసినా నువ్వు చేసింది చాలా తప్పు, కాబట్టి ఇంకొకసారి ఆ తప్పు చేయొద్దు. అయినా అమ్మ కండిషన్ పెట్టింది కాబట్టి ఆ కండిషన్ని నేను ఖచ్చితంగా బ్రేక్ చేసి ఆ శరణ్య పీడని ఖచ్చితంగా వదిలించుకుంటాను అని చెప్పి ఆ కండిషన్ గురించి చెప్తాడు దర్శన్. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సమీరా. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.